అంటే ఇంత గొప్ప శిల్ప సంపద ఉన్నటువంటి దేవాలయాన్ని బాగు చేస్తే బాగుండు అని అనుకున్నాము. అది బాగైందని తెలిసి సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు అది ఇంతకుముందు ఎవరు భక్తులు వెళ్ళడానికి యోగ్యంగా లేకుండే,
ఇప్పుడు అవన్నీ వీలుగా
అవన్నీ అంతే శుభ్రపరిచి అంతా చేసి పెట్టి మేము వెళ్ళినప్పుడు అంటే ప్రధానంగా దేవాలయంలో ఉండే లింగాలు కానీ కొన్ని విగ్రహాలను ఎవరో ఎత్తుకుపోయినారు, అందులో లేవు.
తీసుకుపోయారు.
గోడలను తొలిచేసి తవ్వి మనకు వచ్చిన
అంటే ఇప్పుడు మనం చెప్పుకోదగ్గ విగ్రహాలు ఏమి లేవా సార్ అక్కడ చూసేవి?
అంటే లోపల విగ్రహాలు ఏమీ లేవు. ఇప్పుడు శివాలయంలో ఉండాల్సినటువంటి లింగము, పానవటం అవి లేవు, నందులు లేవు.
లోపలేం లేవు.
ఒక పక్కన నందుల్ని పడేసి ఉన్నారు.
మరి ఇప్పుడు ఇంకా అవి మళ్ళీ తిరిగి రీప్లేస్మెంట్ చేయడం
అవి అంటే మళ్ళీ వేరే కొత్తవి తెచ్చిపెట్టినారు. అవి పాతవి ఉన్నట్టయితే మనకు ఆ శిల్ప సంపద, శిల్పశైలి భద్రపరిచినట్టుగా ఉండేది కదా. ఇది ఫలానా కాలం నాటి శిల్పశైలి, ఫలానా వాళ్ళు చెప్పడానికి.
చెప్పడానికి లేవు, అలాంటి విగ్రహాలు అయితే లేవు.
అంటే ఇప్పుడు ఇక మనకు మిగిలింది దేవాలయం, దేవాలయం మీద ఉన్న శిల్పాలు, దేవాలయం గోడల మీద ఉన్న శిల్పాలు. బయట కూడా ఎంట్రన్స్లో ఒక పెద్ద నాగశిల్పం కనబడుతుంది, 7 పడగలు ఉన్న నాగిని. ఇది రాష్ట్రకూట శైలిలో ఉంటుంది. అది తర్వాత కాలంలో కళ్యాణ చాళుక్యులు కూడా ఈ నాగశిలలను పెడతారు. మామూలుగా భక్తులు ఏం చేస్తారంటే సంతానం కొరకు, ఈ సర్ప దోషాలు అటువంటి ఉన్న వాళ్ళ వాటి కోసమని ఏం చేస్తారు, గుళ్ళ ముందర నాగశిలల్ని ముడుపుగా పెడతారు. తన వంతుగా ఒక నాగశిలని చేయించి పెడతారు. అట్లా చేయించి పెట్టినవి ఉంటాయి. ఇట్లా రాజులు కూడా చెక్కించినవి ప్రత్యేకంగా ఉన్నాయి. మనకు దేవాలయం కప్పు అంటే దాన్ని భువన శిల్పం అంటాము.
అవును సార్.
ఆ భువన శిల్పంలో ఉన్నటువంటి ఒక సర్పం, వాసుకి సర్పం, అది చుట్టలు చుట్టలు చుట్టుకున్న పెద్ద సర్ప శిల్పం కనపడుతుంది మనకు. దేవాలయం కప్పు ఉంటే దాని కదా, దాంట్లో ఏమంటారంటే దాన్ని భువన శిల్పము అంటాం మనం. ఈ భువన శిల్పాలు కొన్ని అర్ధగోళాకారంలో ఉంటాయి, కొన్ని కోణాకృతిలో ఉంటాయి. ఇక్కడ ఉన్నది కోణాకృతిలో ఉంది. అంటే ఈ రాతి దూలాలను వరుసగా ఉదరం మీద వేసి మార్చినప్పుడు వాటిని కోణాలు మారుతాయి. అష్టకోణాకృతి, షోడశ కోణాకృతి ఇట్లా ఏర్పడతాయి. పైదాకా తీసుకెళ్ళేటువంటిది ఒక పద్ధతి ఉంటుంది.
అవును సార్.
అంటే లోపల నిర్మాణం చేసిన దీని మీద వల్ల పైనకు ఏర్పడేటువంటి ఆ దేవాలయం శిఖరంగా, విమానంగా కనపడే పద్ధతి ఉంటుంది. దీని విమానం వేరుగా ఉంటుంది. వీళ్ళ కాలంలో దేవాలయం కప్పు సమాంతరంగానే ఉండేది. దానిపైన మళ్ళీ వేరే విమానాలు, కొంతమంది విమానాల నిర్మాణం ఉంది, కొంత తర్వాత కాలంలో మారినాయి విమానాల పద్ధతి అంతా కూడా. పైన మనం శిఖరం శిఖరం అంటాం కదా, ఆ శిఖరం కింద కట్టిన దాన్ని విమానం. 96 రకాల విమానాలు ఉంటాయి. ఇక్కడ ఈ విమానం వేరుగా ఈ తర్వాత కాలంలో కట్టినారు, అంతకుముందు ఉన్నదేం కాదు. కాబట్టి లోపటి నిర్మాణ శైలికి పైన ఉన్నటువంటి అది వేరుగా ఉంది. అంటే లోపల ఉండే దేవాలయ నిర్మాణ శైలికి పైన ఉండేటువంటి విమాన శైలికి తేడా ఉంది.
అదే కొంత తర్వాత తర్వాత అంటే టైం.
అంటే తర్వాత కాలంలో పునరుద్ధరణ అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా మేడం, ఈ దేవాలయం శివాలయం అయినప్పటికీ కూడా దానికి అంతకన్నా ముందు నుంచి ఉన్నటువంటి కొన్ని మార్పు, అంతకుముందు శిల్పాలు, తర్వాత కొన్ని చేర్చిన శిల్పాలు అవన్నీ ఉన్నాయి. అది మార్పులు జరిగినాయి. ఈ శంభు లేదా స్వయంభూ శివాలయం పైన ఉన్నటువంటి శివాలయం వల్ల ఇక్కడికి భక్తులు ఎక్కువగా వస్తారు. ఆ చుట్టుపక్కల వేలాది మంది, ఆ జాతర అప్పుడే లక్షల మంది వచ్చి వెళ్తారు. అంత పెద్ద జాతర జరుగుతుంది కాబట్టి ఆ srisailam లో ఉన్నటువంటి శివుని దర్శనం చేసుకున్నట్టునే ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటారని పేరు మీద దీన్ని telangana srisailam చెప్తారు.
srisailam అంటారు. సార్, ఇప్పుడు ఎల్లకొండలో ఇది కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా మనం చూడతగ్గ చరిత్ర కలిగిన?
అసలు ఏంటంటే ఎల్లకొండను లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అంటారు. అసలు శివుని ముందు శివాలయం కన్నా ముందు లక్ష్మీనరసింహ దేవాలయం అని చెప్పుకొని అట్లా చేస్తారు. అక్కడే కూడా చిన్న దేవాలయం అది ఉంది, కానీ అంత ఈ శివాలయం అంతా కాదు. ఇంకా వేరే ఏమీ కనపడడానికి లేదు. ఇక్కడ మరి జైనులు వస్తారు, ఇంకా జైన తీర్థంకరుల విగ్రహాలు ఉన్నాయి కనుక జైనులు కూడా వస్తారు.
వాళ్ళు కూడా వస్తుంటారు.
అంటే ఇది ఈ మనం చెప్పుకునేటువంటి yellakonda పటాన్ చెరుకు చాలా దగ్గర, అంటే ఒక 25 కిలోమీటర్ల దూరంలో అట్లా ఉంటుంది. పటాన్ చెరు పేరు ఎందుకంటే ఒకప్పుడు 500 జైన బసదులు ఉన్నటువంటి పెద్ద పెద్ద జైన కేంద్రం, చాలా పెద్దది. తర్వాత కాలంలో శైవులు, వేరే శైవుల విజృంభణ, అంటే ఈ జైనులను అంటే సమూలంగా నిర్మూలన చేయటం కోసం పూనుకొని ఒక దాసి జంగమ ఇట్లాంటి కొంతమంది ఉన్నారు. వాళ్ళు స్వయంగా పేరు చెప్పుకున్నారు, మేము ఇంతమంది జైనులను చంపినాము, జైన బసదులను నిర్మూలించినామని చెప్పేవాళ్ళు ఉన్నారు. అందువల్ల అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా జైనం విస్తరించి ఉండేది.